శ్రీమన్మహాభారతము 95వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 94వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, యయాతి ఇంకా ఇతరమైనటువంటి రాజశ్రేష్ఠులంతా కూడా బంగారు రథాలను ఎక్కి స్వర్గానికి చేరుకున్నారు. ఈ కథను విన్నటువంటి వారు వారిలాగానే పుణ్యలోకాలను పొందుతారు. ఓ రాజా, ఇక పూరువంశాన్ని గురించి వివరిస్తాను నీకు. పూరునకు పౌష్టి అనేటటువంటి భార్య యందు ప్రవీరుడు, ఈశ్వరుడు, రౌద్రాశ్వుడు అనేటటువంటి ముగ్గురు కుమారులు కలిగారు. వీరిలో ప్రవీరుడు పూరువంశ పరంపరను ముందుకు తీసుకుని వెళ్ళాడు. ఆ ప్రవీరుడికి సూరసేనికి మనుష్యువు పుట్టాడు. మనుష్యువుకి సౌవీరికి ముగ్గురు కుమారులు కలిగారు. వారు శక్తుడు, సంహననుడు, వాగ్మి. పూరుని మూడవ కొడుకు రౌద్రాశ్వుడికి మిశ్రకేశి అనేటటువంటి అప్సరసయందు 10 మంది కొడుకులు పుట్టారు. వారు రుచేయువు, కక్షేయువు, కృకణేయువు, స్థండిలేయువు, వనేయువు, జలేయువు, తేజేయువు, సత్యేయువు, ధర్మేయువు, సంనతేయువు. వీరిలో రుచేయువుకి మతినారుడు అనేటటువంటి కొడుకు ఉన్నాడు. ఆ మతినారునికి తంసువు, మహత్తు, అతిరథుడు, దృహ్యువు అనేటటువంటి నలుగురు కొడుకులు పుట్టారు. వీరిలో తంసువుకి ఈలి అనేటటువంటి కొడుకు పుట్టాడు. ఈ ఈలి రథంతరి అనేటటువంటి దంపతులకు దుష్యంతుడు మరియు ఇంకా నలుగురు కుమారులు పుట్టారు. దుష్యంతునికి శకుంతలయందు భరతుడు పుట్టాడు. భరతుడికి భరద్వాజ మహర్షి అనుగ్రహం వలన భుమన్యువు పుట్టాడు. భుమన్యునికి దివిరథుడు, సుహోత్రుడు, సుహోత, సుహవి, సుయాజువు, రుచీకుడు పుట్టారు. సుహోత్రునికి అజమీఢుడు, సుమీఢుడు, పురుమీఢుడు పుట్టారు. వారిలో అజమీఢునికి 6 కుమారులు పుట్టారు.
అజమీఢునికి ముగ్గురు భార్యల యందు ధూమిని, నీలి, కేశిని అనేటటువంటి ముగ్గురు భార్యల యందు ఆ ఆరుగురు కుమారులు కలిగారు. ధూమిని అనే భార్య యందు రుక్షుడు, నీలి అనే భార్యకు దుష్యంత పరమేష్టులు, కేశిని అనే భార్య యందు జహ్నువు, ప్రజనుడు, రూపి అనే కుమారులు పుట్టారు. వారిలో దుష్యంత పరమేష్ఠుల సంతానాన్ని పంచాలురు అని పిలుస్తారు. జహ్నువు సంతానాన్ని కుశికులు అని పిలుస్తారు. సరే, ఇక అజమీఢుని సంతానములోని రుక్షుడు రాజయ్యాడు. ఆయనకు సంవరణుడు అనేటటువంటి కొడుకు పుట్టాడు. సంవరణునికి కురుడు పుట్టాడు. అతనే తన తపఃప్రభావము చేత కురుక్షేత్రం స తపసా పుణ్యం చక్రే మహాతపాహ. ఆ కురుడు అనే అతను తన తపఃప్రభావము చేత కురుక్షేత్రాన్ని పవిత్రం చేశాడు. ఇక ఆ వంశక్రమములో ఎంతోమంది రాజులు, దేవర్షి సమానులైనటువంటి రాజులు రాజ్యపాలన చేశారు. ఇంకా ఇతరులెందరో మనువంశములో కూడా జన్మించారు అంటూ వైశంపాయన మహర్షుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్ మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ స్వామికి సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తాం అంటూ మనమంతా కలిసి ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.